తొలి వన్డేతో పోలిస్తే మెరుగైన బ్యాటింగ్, బౌలింగ్లో కూడా చెప్పుకోదగ్గ ప్రదర్శన. విజయావకాశాలు లభించినా సరే, కీలక క్షణాల్లో పట్టు వదలడంతో చివరకు టీమిండియాకు నిరాశ తప్పలేదు. భారత బౌలర్లలో అర్ష్దీప్ సింగ్, హర్షిత్ రాణా, వాషింగ్టన్ సుందర్ రెండేసి వికెట్లు తీయగా, అక్షర్ పటేల్, మొహమ్మద్ సిరాజ్ ఒక వికెట్ పడగొట్టారు. ఇక బ్యాటింగ్లో కేవలం 8 పరుగులే చేసి నిరాశపరిచిన ఆల్రౌండర్ నితీష్ రెడ్డి బౌలింగ్ పరంగానూ తేలిపోయాడు. 3 ఓవర్లు బౌల్ చేసి ఏకంగా 24 పరుగులు ఇచ్చాడు. ఈ నేపథ్యంలో టీమిండియా మాజీ కెప్టెన్ కృష్ణమాచారి శ్రీకాంత్ నితీష్ రెడ్డిని ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశాడు. ఈ మ్యాచ్లో కుల్దీప్ యాదవ్ను ఆడించాల్సింది. ఏదేమైనా తదుపరి సిడ్నీ వన్డేకు నితీష్ రెడ్డిని తప్పిస్తారో లేదంటే ఇంకెవరిపైనైనా వేటు వేస్తారో తెలియదు. అతడు అదరగొట్టాడు. నితీష్ రెడ్డిపై వేటు పడొచ్చు. నైపుణ్యం లేకుండా ఇలాంటి బౌలింగ్తో నితీష్ రెడ్డి నిలదొక్కుకోలేడు. ఇలాగే ఉంటే బ్యాటర్లు అతడి బౌలింగ్ను చితక్కొడతారు. బ్యాటింగ్లో సిక్సర్లు బాదడం వరకు సరే. కానీ బౌలింగ్ పరంగానూ రాణించాలి కదా. ఒకవేళ కావాలంటే హర్షిత్ను 8, కుల్దీప్ను 9వ స్థానంలో ఆడించండి. హర్షిత్ ఈ వన్డేలో అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. కానీ నితీష్ నిరాశపరిచాడు. హర్షిత్ 2 వికెట్లు కూడా తీశాడు. కాబట్టి అతడిని తప్పించలేరు. అందుకే కుల్దీప్ను ఆడించాలంటే నితీష్ రెడ్డిపై వేటు పడకతప్పకపోవచ్చని అనిపిస్తోంది అని చిక్కా అభిప్రాయపడ్డాడు. కాగా హర్షిత్ రాణా ఎంపికను తప్పుబడుతూ చిక్కా, టీమిండియాను చిత్తుగా ఓడిస్తాం, ట్రావిస్ హెడ్ సంచలన వ్యాఖ్యలు.